హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Srihan. PM Kisan 21వ విడత డబ్బులు ఏ తేదీన విడుదల చేస్తారు, దానికి కావాల్సిన డాక్యుమెంటరీ ఏంటి, అలాగే ముందుగా ఎవరి ఖాతాలోకి జమ అవుతుంది, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ వీడియో అనేది అర్థమవుతుంది, మీరు కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కోట్లాది మంది భారత రైతులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న 21వ విడత ప్రధానమంత్రి కిసాన్ విడుదల సమ్మాన్ నిధి విడుదలకు సంబంధించిన అధికారిక సమావేశాన్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. రైతు సమాజంలో నెలకొన్న భయాలు మరియు సందేహాలు తొలగిపోతున్న తరుణంలో ఈ ప్రకటన వెలువడింది. నవంబర్ నెల ఆర్థిక సహాయం కోసం ఎదురుచూస్తున్న రైతులకు ఇది ఎంతగానో ఆనందాన్ని కలిగిస్తుంది. కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ అధికారిక ప్రకటన ప్రకారం ప్రధానమంత్రి కిసాన్ యోజన 21వ విడత నవంబర్ 19, 2025న రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా జమ చేయబోతుంది. దీనివల్ల దేశవ్యాప్తంగా 11 కోట్లకు పైగా రైతులకు ప్రయోజనం చేకూరుతుంది. 2019లో ప్రారంభించబడిన ఈ ముఖ్యమైన పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి 6,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించబోతుంది. ఈ మొత్తాన్ని ప్రతి 4 నెలలకు 2,000 చొప్పున 3 వాయిదాలలో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా ఖాతాలోకి జమ చేస్తారు. తాజా డేటా ప్రకారం గత 5 సంవత్సరాలలో ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద 3.70 లక్షల కోట్లు విడుదల చేసింది. అదేకాక 20 ఎపిసోడ్ల ద్వారా 11 కోట్లకు పైగా రైతులకైతే విడుదల చేసింది. ఈ పథకం విజయానికి డీబీటీ వ్యవస్థ యొక్క పారదర్శకత మరియు వేగమే కారణమని పేర్కొంది. కేంద్ర మంత్రిత్వ శాఖ ప్రకారం కొన్ని రాష్ట్రాల్లో ఈ ప్రక్రియ త్వరగా పూర్తయిందని మరియు బోర్డు ఆమోదం పొందిన తర్వాత ఈ మొత్తాన్ని రైతుల ఖాతాలకు ఇప్పటికే జమ చేశామని తెలిపింది. అయితే అనేక రాష్ట్రాల్లో eKYC, bank linking, documentary verification వంటి సాంకేతిక కారణాల వల్ల వాయిదా ఆలస్యం అవుతుంది. అన్ని రాష్ట్రాల్లో సమన్వయం మరియు సాంకేతిక సమీక్ష ఇప్పుడు పూర్తయిందని 21వ విడత చివరకు నవంబర్ 19 తేదీన దేశవ్యాప్తంగా అమలు చేయబోతుందని సమాచారం అయితే వచ్చిందండి. PM Kisan పోర్టల్లో రైతులకు సహాయం చేయడానికి ప్రభుత్వం అనేక కొత్త డిజిటల్ ఎంపికలను జోడించింది. వీటిలో ముఖ్యమైనది మీ స్థితిని తెలుసుకోవడం. ఎలా అంటే వాయిదా ఆమోదించబడిందా లేదా, డబ్బు బ్యాంకుకు పంపబడిందా లేదా, ఈకేవైసీ పూర్తయిందా లేదా, అలాగే రికార్డులో ఏదైనా తప్పు ఉందా లేదా, ఇవన్నీ కూడా మీరు సెర్చ్ చేసుకోవాలి. రైతులు ఇంట్లో కూర్చొని మొబైల్ ఫోన్ ద్వారా కూడా ఈ విషయాన్ని తక్షణమే తనిఖీ చేసుకోవచ్చు.
అలాగే మీరు గ్రామీణ ప్రాంతాల్లోని రైతులకు ఇది గొప్ప సహాయం ఉంటుంది. ఎందుకంటే వేలాది మంది రైతులు తమ డబ్బు జమ చేయబడిందా లేదా అని విచారణకి తరచుగా బ్యాంకును సందర్శించాల్సిన అవసరాన్ని ఇప్పటికే పేర్కొంటున్నారు. మీ ఖాతాలో డబ్బులు జమ చేయబడిందో లేదో ఎలా తెలుసుకోవాలంటే చెప్తాను వినండి. pmkisan.gov.ని సందర్శించండి. అలాగే సెలెక్ట్ ఫార్మర్స్ కార్నర్ లబ్ధిదారు స్థితి క్లిక్ చేయండి. అలాగే Aadhaar number, mobile number, PM Kisan registration number నమోదు చేసుకోండి. ఓటీపీ ద్వారా దాన్ని యాక్టివేట్ చేయండి. మీరు మీ గ్రామంలోని మొత్తాల జాబితాను కూడా ఇక్కడ చూడవచ్చు. మీ గ్రామానికి సంబంధించిన చెల్లింపు జాబితా లబ్ధిదారుల జాబితా విభాగంలో కనిపిస్తుంది. ఇక్కడ మీ పేరు, మీ గ్రామం, మీ వాయిదా స్థితి, ఈకేవైసీ స్థితి, బ్యాంకు వివరాలు అంతా కనిపిస్తున్నాయి. నాకు డబ్బులు రాలేదు అని చాలామంది రైతులు ఎదురయ్యే ప్రశ్న ప్రభుత్వ ప్రకారం ఈ క్రింద కారణాల వల్లే వాయిదాలు ఆలస్యం అవుతున్నాయి. ఈకేవైసీ ఇప్పుడు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలండి. ఇది చేయకపోతే డబ్బులు ఖాతాలో జమ కావు. అలాగే ఆధార్ బ్యాంక్ లింక్ లేదు. ఆధార్ నంబర్ను బ్యాంకు ఖాతాకు లింక్ తప్పనిసరిగా చేయాలి. పేరు స్పెల్లింగ్ మిస్టేక్స్, బ్యాంక్ రికార్డులో పేరు మరియు ఐడి పత్రంలో తేడా ఉంటే చెల్లింపు బ్లాక్ అవుతుంది. అలాగే ఖాతా నిష్క్రియంగా ఉంటే డీబీటీ చేయబడదు. అలాగే ఒకే కుటుంబంలోని బహుళ దరఖాస్తులను సమర్పిస్తే తాత్కాలిక సస్పెన్షన్ ఉంటుంది. ఈ సమస్యలను పరిష్కరించిన తర్వాత తదుపరి విడత నుంచి డబ్బులు అందుబాటులో ఉంటుంది. డబ్బు జమ కాకపోతే లేదా డాక్యుమెంటేషన్ సమస్య ఉంటే రైతులు ఈ విధంగా ఉపయోగించవచ్చు. ఈకేవైసీ డాక్యుమెంటరీ కలెక్షన్, బ్యాంక్ linking అన్నీ చేయవచ్చు. రైతులకు 21వ విడత ఎందుకు ముఖ్యమైనది అనేది ఇప్పుడు తెలుసుకున్నాం. భారతీయ రైతులు ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే PM కిసాన్ యొక్క 2000 రూపాయల డబ్బు వారు విత్తనాలు కొనుగోలు కోసం, అలాగే ఎరువుల కోసం, వ్యవసాయ యంత్రాల కోసం, అలాగే పంట నష్టం జరిగిన వెంటనే సహాయం, గృహోపకరణాలు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలామంది రైతులు వ్యవసాయ కార్యకలాపాల కొనసాగింపులకు ఈ విడత ముఖ్యమైనది. ఎందుకంటే ఇది ఇతర రాష్ట్ర ప్రభుత్వ సబ్సిడీని మరియు PMFBY బీమా పథకంలో కలిపి లభిస్తుంది. PM కిసాన్ పథకాన్ని మరింత పారదర్శకంగా చేయడానికి మరియు దానికి కవరేజీని విస్తరించడానికి భవిష్యత్తులో కొన్ని కొత్త లక్షణాలను జోడించాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది.
100% ఈకేవైసీ వ్యవస్థ. దేశంలోనే ప్రతి రైతు ఆధార్ ఓటీటీ ద్వారా ఈకేవైసీ చేయాలి. అలాగే రైతులు తమ మొబైల్ ఫోన్ల ద్వారా ఆధార్లో తప్పు పేర్లను సందర్శించవచ్చు. కొత్త డాష్బోర్డ్ తర్వాత స్థితి, ఫిర్యాదు ఎంపిక చేసుకోవాలి. అలాగే ఈ నవంబర్ 19 PM కిసాన్ 21వ విడత విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించడం రైతులకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఈ విడత దేశంలోని 11 కోట్లకు పైగా రైతులకు నేరుగా జమ అవబోతుంది. ఈ మొత్తాన్ని ఇప్పటికే కొన్ని రాష్ట్రాలకు బదిలీ చేసినప్పటికీ ఈ మొత్తం క్రెడిట్ ప్రక్రియ అనేది రాష్ట్రాలకు ఒకే రోజులోనే పూర్తవుతుంది. రైతులు తమ వాయిదాల స్థితిని pmkisan.gov.inలో తనిఖీ చేసుకోవచ్చు. మరియు ఏదైనా సమస్య ఉంటే సమీపంలోని ఈఎస్సి కేంద్రం లేదా హెల్ప్లైన్ నెంబర్ను సంప్రదించండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే మీరు ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.